ఎంతో మోహము పెంచి, అందుకు తల్లిదండ్రి కంటే దైవం ఏది లేదు. మనం అన్ని పొరపాటు చేస్తున్నాం. తల్లి నా తల్లి నా మేరగా, అరే ఈ నా తల్లిదండ్రితో నాకు అవసరం లేదు, ఆ దేవునితో అవసరం ఉంది. ఎక్కడున్నాడు దేవుడు భయ్? ఒంటికని దొరికిందా దేవుడు? ఒంటికని కానొచ్చిందా దేవుడు? ఒంటికని మాట్లాడిందా దేవుడు? అవు, ఇవన్నీ అజ్ఞానం. ఇదంతా దేవుడే ప్రతి ఘటఘటాలు ఉన్న ఆత్మనే దేవుడు. వీళ్ళని మంచిగా చూడు, వీళ్ళకు సుఖం కలగజేయి, వీళ్ళకు దుఃఖాలు చేయ ఇయ్యకు, అల మీద నిందలు చేయకు, అల మీద కపటాలు చేయకు, అల మీద ఈర్ష్య చేయకు, క్రోధాలు చేయకు, నిందలు చేయకు. ఇదే భక్తి. మన ఇక్కడ చూపు లేదు. మన భక్తి అనే పువ్వులు పత్రి, పువ్వులు పత్రి, పసుపు కుంకుమలు. అరే అది ఓనికి చేయరా? పెద్ద కథ ఉన్నాయా? అందరికీ చేస్తుంది. అది కాదు, అది భక్తి కాదు. అందుకు సత్పాల్ మహారాజ్ కూడా అన్నాడు, అరే దోడే మిట్టిన భక్తి కన్యాపేక్ష రస్తా భక్తి కాటే ఉత్తల. సత్పాల్ మహారాజ్ అన్నాడు, అరే దోడే ఆ కన్ను మూసి భక్తి చేసిన దానికంటే తోవంటి ముళ్ళ నేరి టోకర్ తల్లి రాళ్ళని పక్కకి చేయి, అదో భక్తి. మరి మన చూపెట్టున్నది ఉన్నాయటు ఇంకా అడిగి ముళ్ళు వేస్తున్నాయి తోవల్ల, సపా ఉన్న తోవల్ల ముళ్ళేస్తున్నాం. అసుంటి మన భక్తి అయింది. అది ఏం అర్థం లేదు ఆ భక్తికి. తన పిల్లల పైన ఎంతో మోహం పెంచి శాతగాని ముసలి వాళ్ళని, అరే ముసలి ఎంతో నీ మీద ఆశ పెట్టుకొని పెంచింది కదా అది. అవు ఎంత ఆశ పెట్టింది, ఎంతో ఆశ పెట్టుకున్నది. నా కొడుకు నాకు శాతగాన్నాడు, నాకు అవుతాడు అన్న ఆశని పెట్టుకున్నయ్యా. మరి నీ ఆశను నిరాశ చేసినప్పుడు నీ ఆశను నిరాశ చేస్తుంది ఉండరా? ఇట్లనేనట అత్త మాముండ్యా, అత్త చచ్చిపోయింది, మాముండ్యా, కొడుకు కోడలు ఉండ్యా, వాళ్ళకొక మన్వడు ఉండ్యా. అయితే ముసలోడి గానికి దగ్గు దమ్ము లేచింది. దగ్గు దమ్ము లేస్తేగా అది ముసలి ఆనేగా ఉమారా. అయితే పెళ్ళం అంటుండే, అది ఏమనబట్టే ముసలోడి నది ఇంట్లో ఉన్నాడు అని బట్టా, ఇదంతా గలీజ్ చేస్తాడని బట్టా, మనం మంచిగా అనిపించదు అని బట్టే ఈయనకు ఒక్క కొట్టాలి ఆయనకు మంచమేసి పిల్లలు అంటది. ఇక ఇక ఈడు దా దాన్ని కూడా పోయి మంచాల వేసి కొట్టాల.
ఇక రోజు అది అన్నం నీళ్ళు పెట్టాలా? అయితే అన్నం అంటే రోజు తట్లని అడుగుడు ఎందుకు మరి? అందుకు ముగ్గ పెంకలు తీసుకురా, గురుగులు తీసుకురా, పెంటల పెంకలల్లా అన్నం అడ్డిస్తా, గుడిగిళ్ళల్లా నీళ్ళు ఇస్తా. అయితే పది ఇరవై పది పెంకలు తెచ్చా, పది గురుగులు తెచ్చా, పది రోజులు అయిపోయాయి. ఇంకా పది రోజులు ఇంకా చావడుతుంది. ఒక్క పారే నూరు పెంకలు నూరు గురుగులు అది దాగుండే మంచిగా, అంటే దాగుండే మంచిగా. ఇక నూరు పెంకలు నూరు గురుగులు తెచ్చా. ఇక రోజు ఒక పెంక తిన తిన్నది అది తడుగులు లేక ఇక పారేయాలి, పెంట మీద పారేయాలి. ఇక గురిగి ఒక చిప్ పెంక రోజు ఇక్కడ పొద్దు కట్టి పారేయాలి. అయితే మన్నోడు మంచిగా ఎనిమిది పదిహేను రోజులు మన్న మన్మడు ఉండే, ఆడు చూస్తుండే. అరే అని బట్టే ఆయన మంచిగా అనిపించేది. అయితే ఆడేం విచారం చేసిండు మన్మడు, ఇక అవి పారేసిన కొద్దీ అవి తెచ్చి ఇంట్లో ఒక మూలకు పెట్టిస్తుండే. పారేసిన పెంట మీద అవి పారేస్తుండే ఆ తల్లి, వీడు దానికి ఏర్పాటు లేకుండా తెచ్చుకుంటే మూలకు పెడుతుండే. ఒకనాడు మూలకాలు నూకంగా నూకంగా ఈ పెంకలు అది గురుగులుగా అనొచ్చింది. అది ఇలా ఓలు పెట్టిందని బట్టి అన్ని తిన్నాయి గలీచాయినాయి ఇవన్నీ ఓలు పెట్టిందని బట్టి. అయితే మన్మడు అంటే నేను పెట్టిన. అరే ఎంత ఎందుకు పెట్టినావు గలీచి తిన్నాయి అవి, నేను పారేసిన ఇంట్లో ఇంట్లో ఎందుకు పెట్టినావు? అట్లా కాదు అమ్మా అని బట్టి, ఇప్పుడు బాబాకు జాబ్ ఉన్నది, నూరు పెంకలు తెస్తాడు, వెయ్యి పెంకలన్నా తెస్తాడు. నాది పరిస్థితి మరి ముందట ఎట్లుంటుందో మరి మీకు అంటే మీకు పనికొస్తాయా? నా పరిస్థితి ఎట్లుంటుందో, వంద కొనేది పరిస్థితి ఇంట్లోనే లేదు. మరి అప్పుడు నేను ఎటు పోరా, మరి అవి మీకు పనికొస్తాయా? అప్పుడు దాని కళ్ళు తెచ్చింది. చేత చేపాయి ఎప్పటి ఎట్లా చేసుకుంటే అట్లనున్నాయి అది అన్న మార్పం లేదు.